అటవీ ప్రాంతంలో కొండ కోణంలో వెలిసిన అమ్మవారికి ఆషాఢ మాస మహోత్సవాలు ముగిశాయి. ప్రభుత్వ వీపు తుని ఎమ్మెల్యే యనమల దివ్యతో పాటు మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు, విజయలక్ష్మి పుణ్య దంపతులు చివరి రోజు అమ్మవారికి సారే అదే విధంగా ఇటు చీర సమర్పించినట్లుగా దేవస్థాన కార్యనిర్వహణ అధికారి పెనుమర్తి విశ్వనాథరాజు తెలియజేశారు. గత చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఈ ఏడాది అత్యంత ఘనంగా అమ్మవారికి ఉత్సవాలు నిర్వహించినట్లుగా తెలియజేశారు. చివరి రోజు అంటే అమ్మవారికి ఎంతో ప్రీతి పాత్రమైన సప్తనది జలాలతో అమ్మవారి మూల విరాటకు భక్తులే స్వయంగా వారి చేతులతో అభిషేకం చేసుకునే అవకాశం దేవస్థానం కల్పించింది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న భక్తులంతా అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి మూల విరాట ప్రాంగణంతో పాటు ఉత్సవమూర్తులకు ఈ విశేషభరితమైన అభిషేకం నిర్వహించారు.
శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాస మహోత్సవాలు నెల రోజుల పాటు దిగ్విజయంగా జరిగి ఈరోజు అమ్మవారికి ఆ సప్తనది జలాలతోటి అభిషేకం ద్వారా ఈ కార్యక్రమం ముగుస్తుంది. ఈరోజు అమావాస్య సందర్భంగా అమ్మవారికి పంచామృతాలతోనూ సుగంధ ద్రవ్యాలతోనూ కలశాభిషేకం చేయడం జరుగుతుంది. ఈ రోజుతోటి ఆషాఢ మాసోత్సవాలన్నీ ముగుస్తాయి. ఈ రోజు చిట్ట చివరిగా ఈ సంవత్సరం మన స్థానిక శాసనసభ్యురాలు ప్రభుత్వ విప్ దివ్య గారు సూచన మేరకు సారీ చీర కార్యక్రమాన్ని మొట్టమొదటిగా ఏర్పాటు చేశాం. ఇందులో భాగంగా తొలిసారి రాజావారు అందిస్తే ఈ రోజు ఆఖరి రోజున అమ్మవారికి సారీ చీర గౌరవనీయులు పూజ్యులు మాజీ మంత్రివర్యులు యనమల రామకృష్ణ గారు, వారి సతీమణి విజయలక్ష్మి గారు, వారిద్దరూ కూడా అమ్మవారికి ఈ రోజు ఆఖరిసారి ఆఖరి రోజున సారీ చీర ఆ కూడా పంపించడం జరిగింది. వారి పేరును కూడా ఈ రోజు పూజా కార్యక్రమాలు నిర్వహించాం. ఈ కార్యక్రమంలో వివిధ జిల్లాల నుంచి వచ్చిన భక్తులందరూ కూడా ఈ అభిషేక కార్యక్రమంలో విరిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంతో ఈ రోజు హోమం పూర్ణాహుతి అయిపోయిన తర్వాత ఆషాఢ మాస ఉత్సవాలు ముగిశాయి. ఈ అలాగే ఇతర ప్రజలకు, మాజీ ధర్మకర్తలకు, చైర్మన్లకు, దేవస్థానం సిబ్బందికి, సహకరించిన సేవ వారికి, మరీ ముఖ్యంగా పోలీస్ సిబ్బందికి ట్రాఫిక్ సమస్య లేకుండా నిరంతరం ఉదయం నుంచి రాత్రి దాకా శ్రమించి భక్తులకి ఏ విధమైన ఆటంకం కలగకుండా ఏర్పాట్లు చేసిన.
దేవస్థాన కార్యనిర్వహణ అధికారి పెనుమతి విశ్వనాథ్తో పాటు టెంపుల్ కు సంబంధించిన ప్రధాన సూపరింటెండెంట్ మూర్తి, అదేవిధంగా ఇటు అర్చకులు ప్రధానంగా త్రినాథరావుతో పాటు వేద పండితులు రాణి శర్మ, ప్రసాద్ త్రిపాఠి తదితరుల పర్యవేక్షణలో ఈ కార్యక్రమం కమనీయంగా జరిగింది. భక్తులు ఏం చెబుతున్నారు, కార్యక్రమం ఏ విధంగా జరిగింది ఒకసారి వీక్షిందాం.
నా పేరు విజయరామలక్ష్మి అండి. మేము ఇలాగ ఏలూరు నుంచి వచ్చాము. మేము ఇక్కడ తలుపులమ్మ లావులో సేవలు కూడా వస్తామండి. అమ్మవారికి ఆషాఢంలోని రోజుకు ఒక సేవ చొప్పున చేస్తున్నారండి. ఫస్ట్ రోజు గాజుల అలంకరణ చేశారు, కుంకుమ అలంకరణ చేశారు. ఈ రోజు ఎంతో వైభవంగానే అమ్మవారికి అభిషేకం చేస్తున్నారండి. ఎక్కడెక్కడ లేని వాళ్ళందరూ కూడా ఈ రోజు చాలా జనం కూడా వచ్చారండి లావులో దర్శించుకోవడానికి. అమ్మవారికి ఆషాఢం సందర్భంగా ఎన్నో ఊర్ల నుంచి ఎంతో మంది అమ్మవారిని దర్శించుకుని చక్కగా వాళ్ళ మొక్కులు తీర్చుకుని అందరూ వెళ్తున్నారండి. అమ్మవారు ఎవరికి తీర్చలేని కోరికంటూ లేదు. అమ్మవారు కోరుకున్న కోరికలన్నీ తీర్చే కల్పవల్లి అండి మన తలుపులమ్మ తల్లి అంటే. తలుపులమ్మ తల్లికి గుడికి రావాలంటే మనం ఎప్పుడో పా- పుణ్యం చేసుకుని ఉండాలండి. మేము ప్రతి సంవత్సరం కూడా ఈ అమ్మవారి దగ్గరికి వచ్చి దర్శనం చేసుకుని సేవ చేసుకుని వెళ్తూ ఉంటామండి.